Hello everyone, welcome back to my channel Meena East Godavari to West Godavari. షాప్కి వెళ్ళినప్పుడు కొంచెం aari work మెటీరియల్ తీసుకున్నానండి. ఎవరికైనా మెటీరియల్ గురించి తెలుస్తుందని వీడియో చేస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. చూసారుగా, ఈ మెటీరియల్ తీసుకున్నాను. దర్జోచి, next glass beads, sugar beads, stones, chips ఇవన్నీ తీసుకున్నాను. అలాగే గోల్డ్ థ్రెడ్ కూడా తీసుకున్నాను అనమాట. అదే జరీ అంటారు కదా, జరీ. నాకు అసలు ఆ పేర్లు కూడా ఐడియా లేదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. నా బ్లౌజ్కి ట్రై చేస్తామని ఒకటి సిల్వర్ బ్లౌజ్ కూడా ఉంది, దానికి చేద్దామని సిల్వర్ కలర్ చిప్స్ తీసుకున్నాను. చూసారుగా ఎలా అనిపించింది. వీటి కాస్ట్ ఒక్కోటి ఒక్కోటి చెప్తాను చూడండి. బాగా హెవీ రేట్ అనిపించింది నాకైతే. ఇదిగోండి, దర్దోచి అంటాం కదా, సిల్వర్ కలర్ తీసుకున్నాను. దర్దోచి అంట దీన్ని పేరు. ఇది 10 గ్రామ్స్ 30 రూపీస్ పడిందండి, సిల్వర్ కలరు. అలాగే చిప్స్ అండి, ఇది కూడా 30 రూపీస్ పడిందండి చిప్స్. 10 గ్రామ్స్ అండి ఇది. 10 గ్రామ్స్ 30 రూపీస్ పడింది. బాగా హెవీగా ఉన్నాయి రేట్లు అయితే. షాప్ ఆయనకు కూడా కొంచెం రేట్లు తెలియక కొంచెం ఇచ్చినట్టు అనిపించింది. చూసారుగా చిప్స్ సిల్వర్ కలరు. అలాగే కొన్ని గ్లాస్ బీడ్స్ తీసుకున్నాను అనమాట. ఇవైతే తక్కువేలండి, 10 రూపీస్ తీసుకున్నారు. 10 గ్రామ్స్ 10 రూపీస్ అందుకనే. చూసారుగా, చిన్న చిన్ని బాగా చిన్నగా ఉన్నాయి గ్లాస్ బీడ్స్, పూసలు, అదే షుగర్ బీడ్స్ టైప్లో ఉన్నాయన్నమాట. అలాగే కొన్ని షుగర్ బీడ్స్ తీసుకున్నాను. నేను ముందు బ్లౌజ్కి షుగర్ బీడ్స్తో చేశాను కదా వర్క్, అది అప్పుడే కలర్ చేంజ్ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు ఇవేమో స్టోన్స్, కొన్ని స్టోన్స్ అంటుందామని కొన్ని స్టోన్స్ కూడా తీసుకున్నాను. షుగర్ బీడ్స్ అయితే అసలు వెంటనే కలర్ చేంజ్ అయిపోయాయండి. స్టోన్స్కి బేస్ కింద అవి తీసుకున్నాను అనమాట. కింద ఇగోండి జరీ థ్రెడ్, సిల్వర్ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి తీసుకున్నాను. నచ్చి గోల్డ్ కలర్ జరీ అయితే కనుక 60 రూపీస్ పడిందండి. సిల్వర్ కలర్ అయితే కనుక 50 రూపీస్ పడిందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.